జై శ్రీరామ్. మల్లయ్య అనుగ్రహంతో శ్రీశైల పుణ్యక్షేత్రానికి ఉన్నటువంటి నాలుగు ద్వారాల గురించి తెలుసుకున్నాం నిన్న. ఈరోజు మొత్తం ఎనిమిది ద్వారాల గురించి కూడా తెలుసుకున్నాం క్లుప్తంగా. ముందుగా శ్రీశైల క్షేత్రం చూడండి, ముప్పై ఆమడల పొడవు, ముప్పై ఆమడల వెడల్పు ఉంటుంది శ్రీశైలం. అంటే మొత్తం మూడు వందల ఎనభై నాలుగు కిలోమీటర్లు, మూడు వందల ఎనభై నాలుగు కిలోమీటర్లు శ్రీశైల క్షేత్రం. అంత పెద్దది శ్రీశైల క్షేత్రం. ఏదో ఏమనుకుంటారంటే ఏదో ఆ సాక్షి గణపతి దాటి వచ్చిన తర్వాత ఉన్నటువంటి కొద్ది ప్రాంతమే శ్రీశైలం అనుకుంటారు. కాదు, మొత్తం శ్రీశైలానికి ఇక్కడే దగ్గరలోనే మూడు పర్వతాలు ఉన్నాయి. ఒకటి బ్రహ్మగిరి, రెండు విష్ణుగిరి, మూడు రుద్రగిరి. రుద్రగిరి ఏమో శ్రీశైలం, విష్ణుగిరి ఏమో అది ఏ కాలాంతరంలో మరి ఎందుకు మారిందో, దాన్నే మనుషులందరూ పిలవటం ఎందుకు కంటిన్యూ చేస్తున్నారో తెలియట్లేదు. సున్నిపెంట. ఈ విష్ణుగిరికి సున్నిపెంట అని పేరు మారిపోయింది, మరి ఎందుకో తెలియదు. ఇక బ్రహ్మగిరి ఏమో ఈగలపెంట, అదేమిటో తెలియదు మరి. ఇలా ఈ శ్రీశైల క్షేత్రాన్ని కూడా దగ్గరలో ఉన్నటువంటి బ్రహ్మగిరి, విష్ణుగిరి, రుద్రగిరి కాలాంతరంలో సున్నిపెంట, ఈగలపెంట, దోమలపెంటగా మారిపోయాయి. సరే, మొత్తానికి మూడు అద్భుతమైనటువంటి పర్వతాలు. రుద్రగిరి ఏమో శ్రీశైలం, విష్ణుగిరి, బ్రహ్మగిరి, మొత్తం మూడు గిరులు. ఈ కొండలని దూరం నుంచి చూసినా కూడా మోక్షమే. శ్రీశైల శిఖరం దృష్ట్వా పునర్జన్మ నవిద్యతే. శ్రీశైల శిఖరం అంటే కొండ, అంత గొప్పది. కాబట్టి కొండని మనము హైదరాబాద్ నుంచి వస్తున్నాం అనుకోండి, ఒక పది కిలోమీటర్ల దూరం నుండే ఆ కొండ కనిపిస్తూ ఉంటుంది. దూరం నుంచి నేను దండం పెట్టుకుంటూ ఉంటాను. ఇక అటు దోర్నాల వైపు ఆ కొండ ముందే కనిపిస్తూ ఉంటుంది. ఆహా, శ్రీపర్వతం శ్రీశైలం కనిపిస్తోంది అని దండం పెట్టుకోవాలి మనం. ఎందుకంటే ఆ కొండని చూస్తేనే మోక్షం. శ్రీశైల శిఖరం దృష్ట్వా పునర్జన్మ న విద్యతే, మళ్ళీ జన్మ అనేది ఉండదు. ఆ వాక్యం మీద మనకు గట్టి నమ్మకం కుదుర్చుకోవాలి. ఎందుకు కుదుర్చుకోవాలి? పురాణాలు చెబుతున్నాయి అద్భుతమైన పుణ్యక్షేత్రం కాబట్టి. శ్రీశైలస్య వాయవ్య ప్రదేశే, శ్రీశైలస్య ఆగ్నేయ ప్రదేశే అని మనం ఏ పూజ చేసినా స్మరిస్తూ ఉంటాం. ఎందుకోసం? అష్టదళ పద్మం మధ్యలో భ్రమరాంబ మల్లికార్జున స్వామివార్లు, జ్యోతిర్లింగం, శక్తిపీఠం, ఆది దంపతులు కైలాసం నుంచి నడుచుకుంటూ వచ్చి సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారు అలిగి వెళ్ళిపోవడం చేత నడుచుకుంటూ వచ్చారు. వచ్చి ఇక్కడ శ్రీశైల క్షేత్రంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారు ఉన్నారని తెలుసుకొని వాళ్ళు నడుచుకుంటూ వచ్చి ఇక్కడ మధ్యలో వెలిశారు. అందుకే చూడండి, పంచమఠాలు అని ఉంటాయి. రుద్రాక్ష మఠం, విభూతి మఠం, ఇలా మొత్తం ఐదు మఠాలు ఉన్నాయి. ఆ మఠాల పేర్లు మీకు మళ్ళీ నేను తర్వాత తెలియజేస్తాను. అద్భుతమైనటువంటి మఠాలు. మధ్యలో ప్రకాశిస్తున్నారు వాళ్ళిద్దరు ఆది దంపతులు కూర్చొని మొత్తం లోకాలన్నింటినీ కూడా రక్షిస్తూ ఉన్నారు. ఇక ఎనిమిది దిక్కులలో ఎనిమిది ద్వారాలు అంటారు, ఎనిమిది గడపలు అంటారు, ఎనిమిది పుణ్యక్షేత్రాలు, అతి ప్రాచీనమైనవి, మళ్ళీ ఏదో నిన్న మొన్న వచ్చినవి కాదు. అటువంటి దేవతల్ని, అటువంటి పుణ్యక్షేత్రాల్ని పట్టుకోవాలి. ఎందుకంటే మన ఆయుర్దాయం చాలా చిన్నది, వంద సంవత్సరాలే. ఈ వంద సంవత్సరాలలో వేద ప్రమాణమైనటువంటి దేవతల్ని పట్టుకోలేదనుకోండి, గురువుల్ని కానీ దేవతల్ని కానీ, మనం మళ్ళీ జన్మించాల్సి వస్తుంది. మళ్ళీ తర్వాత జన్మ మనుష్య జన్మనే వస్తుంది అని గ్యారంటీ లేదు. మళ్ళీ ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో జన్మించిన తర్వాత మనుష్య జన్మ సంప్రాప్తిస్తుంది అని చెప్పి చెప్తారు పెద్దలు. కాబట్టి వామ్మో, ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో పుట్టిన తర్వాత మళ్ళీ మనుష్య జన్మ రావాలి, వేద ప్రమాణమైన దేవతను పట్టుకోవాలి, ధన్యతను పొందాలి, మోక్షాన్ని పొందాలి అంటే ఎంత కష్టం. కాబట్టి ఇప్పుడు మనం మనుష్య జన్మని పొందాం కాబట్టి ఇటువంటి పుణ్యక్షేత్రాల్ని, ఇటువంటి స్వయంభూ దేవతల్ని, జ్యోతిర్లింగాన్ని, శక్తిపీఠాన్ని పట్టుకొని ధన్యులం కావాలి. కష్టాలు కూడా తొందరగా సులభంగా తీరిపోతాయి. అనేక జన్మల పాపరాశినే మనకి కష్టాల రూపంలో అడ్డుపడుతూ ఉంటాయి. ఆ పాపరాశి దగ్ధం అయిపోయిందంటే కష్టాలన్నీ తొలగిపోతాయి, సుఖజీవన ప్రాప్తి కలుగుతుంది. కాబట్టి ఇటువంటి మాటలు వింటూ ఉండాలి. వింటూ ఉంటేనే మనం అటువైపు అడుగులు వేయగలుగుతాము. ఇక చూడండి, మధ్యలో శ్రీశైలం ఉంటుంది. శ్రీశైలం మహాక్షేత్రం ప్రకాశిస్తోంది. ఇక శ్రీశైలానికి తూర్పు ద్వారం త్రిపురాంతకం, బాలా త్రిపుర సుందరి అమ్మవారు. స్వామివారి పేరేమో త్రిపురాంతకేశ్వర స్వామివారు. త్రిపురాంతకంలో శివుడి పాదాలుంటాయి, అద్భుతంగా ఉంటాయి. వీలై వీలైనప్పుడు నేను పంపిస్తాను, వెళ్ళి అక్కడికి వెళ్ళి ఆ ఫోటో తీసి పంపిస్తాను. మన ఇంట్లో పెట్టుకొని పూజించాలి. అటువంటి అద్భుతమైనటువంటి పాదాలు అవి, చాలా గంభీరంగా ఉంటాయి. ఇక ఆగ్నేయ ద్వారం సోమశిల, దక్షిణ ద్వారం సిద్ధవటం, ఇక నైరుతి ద్వారం పుష్పగిరి, పశ్చిమ ద్వారం అలంపురం, వాయవ్య ద్వారం సంగమేశ్వరం. సప్తనదీ సంగమం, ఏడు నదులు ఒక్క దగ్గర సంగమిస్తూ ఉంటాయి. మనకు వానాకాలంలో మొత్తం ఆలయం మొత్తం కూడా మునిగిపోయి ఉంటుంది సంగమేశ్వరం. కేవలం ఎండాకాలంలో మాత్రమే సంగమేశ్వర స్వామివారి దర్శనం. ఆ ఏడు నదుల సంగమ జలంతో స్వామికి అభిషేకిస్తే సంగమేశ్వర స్వామికి అసలు అక్షయ పుణ్య ఫలితం, ఎటువంటి కష్టాలైనా తొలగిపోతాయి. అసలు ఈ పేర్లు విన్నా కూడా ఎటువంటి సమస్యలైనా తొలగిపోతాయి. ఇక ఉత్తర ద్వారం ఉమామహేశ్వరం, ఈశాన్య ద్వారం ఏలేశ్వరం. ఈ విధంగా ఎనిమిది ద్వారాలు, మధ్యలో భ్రమరాంబ మల్లికార్జున స్వామి వారు శ్రీశైల క్షేత్రం ఉంది.
రాత్రే వచ్చి పడుకొని ఉదయం నాలుగు గంటలకు లేచి భ్రమరాంబ మల్లికార్జున స్వామి వార్లను దర్శించి నాలుగు ద్వారాల్ని, ఎనిమిది ద్వారాల్ని దర్శించాలంటే కొంచెం కష్టమే, మూడు రోజులు పడుతుంది. కానీ నాలుగు ద్వారాల్ని దర్శించి వస్తూ ఉంటాం మేము. తూర్పు ద్వారం త్రిపురాంతకము, దక్షిణ ద్వారము సిద్ధవటం, పశ్చిమ ద్వారం అలంపురం, ఉత్తర ద్వారం ఉమామహేశ్వరం దర్శించి రాత్రి తొమ్మిది తొమ్మిదిన్నర వరకు మళ్ళీ శ్రీశైల క్షేత్రం వచ్చేసి భ్రమరాంబ మల్లికార్జున స్వామివార్లని దర్శించటం. ఈ విధంగా చేసేటటువంటి ఒక అద్భుతమైనటువంటి ఆ విధానం ఒకటి ఉంది. ఉదయం వెళ్ళేటప్పుడు భ్రమరాంబ మల్లికార్జున స్వామిని దర్శించటం, మళ్ళీ రాత్రి వచ్చిన తర్వాత దర్శించటం చాలా విశేష ఫలప్రదం. ఎటువంటి దోషాలైనా తొలగిపోతాయి. సరే, మనం ఇలా దర్శించలేకపోయినా కనీసం మన దగ్గరలో ఉన్నటువంటి ఆ క్షేత్రాన్ని దర్శించి శ్రీశైలం వచ్చి దర్శనం చేసుకోవటం అన్నా మనం ప్రయత్నించాలి. ఇటు విజయవాడ ఇటువైపు నుంచి వచ్చేవాళ్ళు, కారులో వచ్చేవాళ్ళు త్రిపురాంతకం దర్శించి రావచ్చు. కర్నూలు నుంచి వచ్చేవాళ్ళు అలంపురాన్ని దర్శించుకొని వచ్చి శ్రీశైల క్షేత్రాన్ని దర్శించవచ్చు. ఇక మనం ఇటు సిద్ధవటం అంటే కడప, కడప వైపు నుంచి వచ్చేవాళ్ళు సిద్ధవటం దర్శించి శ్రీశైల క్షేత్రాన్ని దర్శించడం విశేషం. ఇటు ఉమామహేశ్వరం దర్శించి, ఇటు హైదరాబాద్ నుంచి పాలమూరు నుంచి వచ్చేవాళ్ళు ఉమామహేశ్వరం దర్శించి రావటం, శ్రీశైల క్షేత్రాన్ని దర్శించటం విశేష ఫలప్రదం. ఇవన్నీ కూడా మార్గాలే. మాకు కష్టాలు ఎలా తొలగుతాయో తెలియజేయండి అని అడుగుతూ ఉంటారు. ఇవన్నీ కూడా సులభమైనటువంటి మార్గాలు, అక్షయ పుణ్య ఫలితాల్ని అనుగ్రహించేటటువంటి అద్భుతమైనటువంటి మార్గాలు. మనము టెక్నాలజీని ఇలా ఉపయోగించుకోవాలి. ఇలా ఉపయోగించుకొని ఆ విషయాల్ని తెలుసుకొని ఏదో ఒకటి చేస్తూ ఉండాలి. రెండు నెలలకు ఒకటి, మూడు నెలలకు ఒకటి ఏదో ఒక సాధన ఇటువంటిది పెట్టుకొని చేస్తూ ఉండాలి. నేను కార్లు ఉన్నాయి, కార్లలో ఇలా ఉపయోగించుకోవచ్చు. నేను ఫ్లైట్ని అలా ఉపయోగించుకుంటూ ఉంటాను. నేను చక్కగా కాశీ పుణ్యక్షేత్రానికి ప్రతి పదిహేను రోజులకు ఒకసారి వెళ్ళాలని ఉంది. వెళ్ళి అక్కడ భక్తుల గోత్రాలతో ఆ నుగుగింజంత పూజ చేసిన కొండంత ఫలితం వస్తుంది. అటువంటి కార్యక్రమం చేయడం ద్వారా అందరం అక్షయ పుణ్య ఫలితాలు పొందుతాం. తద్వారా సుఖజీవన ప్రాప్తి కలుగుతుంది, సమస్త పాపరాశి భస్మం అవుతుంది. కాబట్టి ఉన్నటువంటి ఈ చిన్న ఆయుర్దాయంలో ఈ ఫ్లైట్ సహకారంతో అనేక పుణ్యక్షేత్రాలలో గత పదిహేను ఇరవై ఐదు సంవత్సరాల నుంచి, పదిహేను కాదు ఇరవై ఐదేళ్ల నుంచి అనేక పుణ్యక్షేత్రాల్లో పూజలు చేస్తూ వస్తున్నాను. గౌహతి కామాఖ్య అమ్మవారు, బద్రీనాథ్, కేదార్నాథ్, మరియు ఇటు కాశీ. కాశీలో అయితే ఆ కాలభైరవుడి అనుగ్రహం కొన్ని వందల సార్లు పూజలు హోమాలు భక్తుల గోత్రాలతో చేయటం జరిగింది. మానస సరోవరం వెళ్ళి రావటం జరిగింది. ఇలా మనం టెక్నాలజీని ఉపయోగించుకుంటూ అక్షయ పుణ్య ఫలితాలు పొందాలి. టెక్నాలజీని ఇలా ఆధ్యాత్మికంగా ఉపయోగించుకోవాలి. ఇలా ఆధ్యాత్మిక విషయాల్ని అందరికీ షేర్ చేస్తూ తెలియచేయాలి. అలా షేర్ చేసినటువంటి పుణ్య ఫలితం కూడా విశేషంగా ఉంటుంది మనకి. మనం సుఖజీవనం కలగాలంటే ఇవన్నీ కూడా ఆచరిస్తూ ఉండాలి. చిన్న చిన్నవే టెక్నాలజీ సహకారంతో విశేష ఫలితాలు పొందవచ్చు అని చెప్పి భక్తులకు తెలియజేస్తూ, ఇవి మొత్తం ఎనిమిది పుణ్యక్షేత్రాలు, మధ్యలో ఉన్నటువంటి శ్రీశైల క్షేత్రం అని చెప్పి భక్తులకు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై శ్రీరామ్. విశ్వనాథాయ మంగళం, విశ్వనాథాయ మంగళం, విశ్వనాథాయ మంగళం. ఈ విషయాన్ని చక్కగా మీ బంధుమిత్రులందరికీ షేర్ చేయండి. అక్షయ పుణ్య ఫలితాలు పొందండి అని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.